hi friends, నేను మీ కాళీచరణ్ని. ఈరోజు రమ్య ఎలిమినేట్ అవుతుంది. అయితే చాలామంది సూపర్ అమ్మాయ్యా దరిద్రం వదిలిపోయింది హా అబ్బా అనే టైప్లో మాట్లాడుతున్నారు. నిజంగా నాకు ఎప్పటికీ అర్థం కాదు, ఒక మనిషిని ద్వేషిస్తే ఇంత దారుణంగా ద్వేషిస్తారా అనేది నాకు అర్థమైంది. ఎందుకంటే ఆ అమ్మాయి వల్ల నాకైతే ఏ నష్టం జరగలేదు. నాకు తెలిసి మా ఫ్యామిలీకి కానీ, పక్కింటి వాళ్ళకి కానీ, మా పైన ఉన్న వాళ్ళకి కానీ, మా ముందున్న వాళ్ళకి కానీ, ఈ బస్తీలో ఉన్న వాళ్ళకి కానీ, ఈ ఏరియాలో ఉన్న వాళ్ళకి కానీ ఎవరికి ఎటువంటి నష్టం అయితే అమ్మాయి వల్ల జరగలేదు. మరి ఎందుకో గుచ్చుగుచ్చు అలా మాట్లాడడం అవన్నీ చేస్తున్నారు. ప్రపంచంలో నాకు ఒక్కొక్కసారి అనిపిస్తుంది ఏంటంటే, మనము అందరినీ మార్చాలనే ఆలోచన కూడా మనకు రావడమే చాలా ప్రాబ్లం అనిపిస్తుంది. ఎందుకు అంత నెగిటివిటీ ఒక మనిషి మీద పెట్టుకుంటారు? అభిమానిస్తే వాళ్ళు ఎంత తప్పులు చేసినా నెత్తి మీద పెట్టుకుంటారు, ద్వేషిస్తే వాళ్ళు మంచి చేసినా ద్వేషిస్తూనే ఉంటారు. ఈరోజు రమ్య కావచ్చు, ఇంకొకరు కావచ్చు, ఇంకొకరు కావచ్చు. ఇక్కడ నేను రమ్యనా లేకపోతే ఇంకోటని కాదు. కొంతమంది ఏవో నాకు కామెంట్స్ పెట్టారు, ఏంటి పికిల్స్ పాప మీకు ఏమి ఇచ్చిందని సపోర్ట్ చేస్తున్నారు, ఏమైనా డబ్బులు తీసుకొని సపోర్ట్ చేశారా, లేకపోతే మీరేదో పచ్చళ్ళు అమ్ముకోండి అన్నట్టు కామెంట్లు పెట్టారు. ఓకే, అంటే సపోర్ట్ చేస్తే పచ్చళ్ళు అమ్ముకోవాలి, పచ్చళ్ళు అమ్ముకునే అమ్మాయిని నేను సపోర్ట్ చేస్తే మనం పచ్చళ్ళు అమ్ముకోవాలి, ఇడ్లీ కొట్టు పెట్టినోడికి మనం సపోర్ట్ చేస్తే ఇడ్లీలు అమ్ముకోవాలి, టీ కొట్టు పెట్టేవాడికి సపోర్ట్ చేస్తే టీ కొట్టుకు పెట్టుకుని అమ్ముకోవాలి. సో నాకైతే అంతకుముందు రమ్య వాళ్ళు ఏం చేశారా, ఎలా ఉన్నారా, అది అసలు నాకు అసలు పట్టింపు కూడా లేదు. బేసిక్గా నాకు తెలిసే స్టోరీ ఏంటంటే, అమ్మాయి ఏదో పచ్చళ్ళు ఏవో చేసేటప్పుడు ఎవరో దానికోసం ఏదో రాంగ్గా కామెంట్లు పెట్టడం వలన వాళ్ళు రియాక్ట్ అయ్యి తిట్టారు అన్నంతవరకు అయితే నాకు తెలిసింది. సో బిజినెస్ చేసేవాళ్ళు వాళ్ళ బిజినెస్ నాశ చేస్తామని ఎవరైనా అనుకుంటే ఆటోమేటిక్గా ఎవరికైనా సరే కోపం వస్తుంది. ఈవెన్ ఎందుకు బిగ్ బాస్లో మీకు నచ్చే వ్యక్తిని ఆ అమ్మాయి నామినేట్ చేసింది అనగానే మీకు ఎంత కోపం వచ్చింది. మరి బిజినెస్ చేసే అమ్మాయి ఆ బిజినెస్ పోతే వాళ్ళు ఎంత బాధపడాలి? సో ఆబ్వియస్లీ ఆ బాధని ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా తెలుసుకుంటారు, ప్రజెంట్ చేస్తారు. ఇవన్నీ ఎందుకు మీరు కూడా బేసిక్గా కామెంట్లు పెట్టేటప్పుడు కొన్ని బూతులు పెడతారు. అంటే ఏంటి, ఒక వీడియో మేము చెప్పిన తర్వాత ఆ వీడియో మీకు నచ్చలేదని మీరు కామెంట్లు బూతుల్లో పెడుతున్నారు. కానీ మరి అలా వ్యాపారం పోయింది, వ్యాపారాన్ని చెడగొట్టి మాట్లాడేటప్పుడు వాళ్ళు బూతులు తిడితే మాత్రం మనకు నచ్చదు. అంటే మనం ఎవరైనా తిట్టేవచ్చు, మనం ఎంతైనా రియాక్ట్ అయిపోవచ్చు, మనం ఎంతైనా బాధపడవచ్చు. కానీ ఒక ఆడపిల్లలు ముగ్గురు కలిసి ఒక వ్యాపారం చేసుకుని, ఒక పచ్చడి వ్యాపారం చేసుకుంటే అది దాన్ని మనం పాయింట్అవుట్ చేసాము, దాన్ని మా వాళ్ళు తిట్టారు, ఏదేదో పడ్డారు, సో మనకు కోపం వచ్చింది, వాళ్ళ దరిద్రము, వాళ్ళు బిగ్ బాస్లో ఉండకూడదు అని ఇలా మాట్లాడుతున్నారు. ఇక్కడ ఏంటి అవుతుందంటే, నేను ఒకటే చెప్తున్నా, రమ్యాన అక్కడ అసలు వాటర్ ఎక్స్వైజెడ్ వాళ్ళ పేర్లు కూడా నాకు మొన్న ఇక్కడికి వచ్చినంత వరకు, బిగ్ బాస్కి వచ్చినంత వరకు కూడా నేనేదో అలేఖ్య అనే చెప్పాను. నేను ముందు అమ్మాయి రాకముందు అలేఖ్య అంట, అలేఖ్య అనే, అసలు అమ్మాయి పేరు రమ్య అని కూడా నాకు తెలియదు.
బిగ్ బాస్కి వచ్చిన తర్వాత రమ్య అంటే అదేంటిది రమ్య అంటారు, మరి అలేఖ్య ఎవరు అంటే ఆ పికిల్స్ పేరు అలేఖ్య చిట్టి పికిల్స్ ఏదో అనుకున్నా నాకు తెలిస్తే అసలు చిట్టి పికిల్సా అలేఖ్య పికిల్సా కూడా నా నాకైతే బేసిక్గా క్లియర్గా నాకు తెలియదు. ఓపెన్గా చెప్తే నాకు అసలు క్లియర్గా తెలియదు. అక్కడ ఏంటంటే జరిగే సిచ్యువేషను వాళ్ళ వ్యాపారం కోసం అలాగ అన్నందుకు నేను ఫీల్ అయ్యాను తప్ప అది తప్పు అనిపిస్తుంది నాకు. బేసిక్గా ఆ పొజిషన్లో ఎవరున్నా నేను అలాగే రియాక్ట్ అవుతా, అది కరెక్ట్ కాదు, వాళ్ళని టార్గెట్ చేయడం కూడా కరెక్ట్ కాదని అనిపిస్తుంది. తర్వాత ఇంకొక విషయం ఏంటంటే ఈరోజు రమ్య ఎలిమినేట్ అయ్యేదానికంటే రా ఎవరు మనకి సాయి అవ్వాలి, సాయికి ఓట్లు తక్కువ ఉన్నాయి, రమ్య కంటే సాయికి తక్కువ ఉన్నాయి. తర్వాత ఇంకోటి రమ్య ఎందుకు వెళ్ళిపోవాలంటే తనూజని పాయింట్అవుట్ చేసింది అంటున్నారు. సరే తనూజని ఏమని పాయింట్ చేసింది? సీరియల్ యాక్టింగ్ చేస్తున్నావు, రిలేషన్స్ అనే ముసుగులో ఉన్నావు, ఆ ముసుగు నుంచి బయటికి రా, ఇదే కదా మాట్లాడింది. అందులో ఇప్పుడు తనూజకి ఈ నెగిటివిటీ ఉన్నదంతా కూడా, అంటే మీ పాజిటివ్గా ఉన్న వాళ్ళ కోసం చెప్పట్లేదు, నెగిటివిటీ ఉన్న వాళ్ళందరూ కూడా అదే మాట మాట్లాడుతున్నారు కదా. ఈవెన్ ఐఎస్ఎం మొన్న వెళ్ళేటప్పుడు కూడా ఒకటే చెప్పింది, దాని నుంచి బయటకు వచ్చేసే అని. అది జరుగుతుంది అదే కదా. సో అక్కడ ఏం జరుగుతుందో ఆ పాయింట్ని అమ్మాయి అక్కడ పెట్టింది, అది మీకు నచ్చొచ్చు నచ్చకపోవచ్చు. సో దాన్ని ఇప్పుడు తనూజని టార్గెట్ చేసిన టార్గెట్ చేయలేదు అమ్మాయి, తనూజ చెప్పింది, తనూజకే పాయింట్అవుట్ చేసి చెప్పింది. అసలు నామినేషన్స్ అంటేనే ఒక తప్పుల్ని మనం చూపించి నామినేట్ చేయాలి, దాన్ని మార్చుకుంటారా లేకపోతే అదే కంటిన్యూ చేస్తారా ఇంక వాళ్ళ ఇష్టం అది. సో ఆ పాయింట్ని పెట్టడం వల్ల అది తప్పు అంటే ఏమనాలి? తర్వాత ఇంకొకటి ఇమ్మాన్యుయేల్ కూడా ఏది నువ్వు డైరెక్ట్ నామినేట్ చేయొచ్చు కదా, కళ్యాణ్తో చేయించడం ఏంటి అని చెప్పి నేను నాగార్జున కూడా కూడా అన్నారు. ఇమ్మాన్యుయేల్ నామినేట్ చేయడం అని డైరెక్ట్ చెప్పాడు కదా, నేనే నామినేట్ చేస్తాం అనుకున్నాను, కళ్యాణ్ చేస్తాడంటే అసలు కళ్యాణ్ చేయడం ఏంటి, వాళ్ళిద్దరి మధ్యన బాగా క్లోజ్ ఉంది కదా, బాగా ఫ్రెండ్స్ కదా, కళ్యాణ్ చేస్తాను అంటున్నాడంటే అసలు అది ఏం పాయింట్ మీద చేస్తాడో ఒకసారి మనం చూద్దాం. అక్కడ అర్థమేంటి, అది కరెక్టే కదా, ఆ ప్లేస్లో ఎవడున్నా అదే చేస్తాడు. ఈవెన్ నాగార్జున గారు ఎమ్మెల్యే ప్లేస్లో ఉన్నా అదే చేస్తారు ఆయన. ఇదేంటిది తనూజగా అంటాడు, సరే ఇద్దాం ఏమవుతుందో చూద్దాం అని అనుకుంటారు కదా, మరి అది తప్పు ఎలా అవుతుంది? తర్వాత ఇంకోటి ఏంటంటే నిజంగా ఎమ్మాన్యుయేల్ లోపల ఏదో పెట్టుకొని తనూజని ఏదో నామినేట్ చేసేద్దాం అనుకున్నవాడైతే అక్కడ జరిగిన సిచ్యువేషన్లో ఆయన మాట్లాడాడు, ఇలా జరిగింది ఇలా అనుకున్నాము కానీ సంజనాకి చేశాడు తనూజకి చేస్తానని అది చెప్తేనే నేను ఇచ్చాను, లేకుంటే నేనే చేసేవాడిని అని డైరెక్ట్గా చెప్పాడు. మరి దాచుకున్నాడు ఎందుకు చెప్తాడు? అక్కడ కళ్యాణ్ అనే వ్యక్తి ఏం చెప్తాడో తెలుసుకుందాం అనే ఉద్దేశంతోనే ఆయన అలా చెప్పాడు. అది మీకు తప్పు అంటున్నారు, అది నాకు అర్థం కాలేదు. తర్వాత ఇంకో విషయం ఏంటంటే ఇమ్మాన్యుయేల్ అనే వ్యక్తి భరణిని నామినేట్ చేశాడు, అదేది కన్నింగ్ ఫెలో అది ఇది అని కామెంట్లు పెడుతున్నారు. సరే భరణిని నామినేట్ చేయకుండా రాముని సేవ్ చేయకుండా భరణిని సేవ్ చేసి రాముని వదిలిస్తే రాము ఫ్యాన్స్ తెలంగాణ వాళ్ళు ఈ రాను బొంబాయికి రాను అని ఆరు వందల మిలియన్స్ చూసిన వేవర్స్లో ఇమ్మాన్యుయేల్ వేసుకుంటారుగా.
ఇక్కడ మిస్టేక్ ఎక్కడంటే అసలు భరణిని సెకండ్ ప్లేస్ ఆ లీస్ట్ ప్లేస్లో రావడానికి కారణం మీరు ఓట్లు వేయకపోవడం. టాప్లో ఉన్న వ్యక్తిని మీరు ఓట్లు వేయకుండా లీస్ట్లోకి తీసుకొచ్చారు, అది ఫస్ట్ మీ నెంబర్ వన్ మీ తప్పు. నెంబర్ టూ ఏంటంటే ఓట్ల పరంగా ముందే వాళ్ళని ఎప్పుడూ ఎలిమినేట్ చేయవలసిన బిగ్ బాస్ నీదే పవరాస్త్రం ఉన్నది కదా, ఎవరికి సేవ్ చేస్తావు అంటే రాముని సేవ్ చేస్తాను అన్నాడు. అందులో తప్పు లేదు, ఆయనకు వచ్చిన అవకాశం అది, రాముని సేవ్ చేశాడు. అసలు బిగ్ బాస్ అడగడం ఒక తప్పు, మీరు ఓట్లు వేయకపోవడం ఇంకొక తప్పు. మీరు ఆల్రెడీ ఇప్పుడు గెలవడానికి ఒక ఆట ఆడి గెలవడానికి అక్కడికి వెళ్ళున్నారు, వీళ్ళందరికీ నిలబడి మీరు గెలవాలనుకుంటారో పక్కని గెలవించాలనుకుంటారు అంటే నేనే గెలవాలనుకుంటారు కదా, ఈవెన్ మీరైనా అంతే కదా. ఇప్పుడు ఎగ్జామ్ ఇంటర్వ్యూకి వెళ్తారు, మీ ఒక ఒకే ఒక పోస్ట్ ఉంటుంది, నువ్వు మీ ప్రాణ స్నేహితులు ఇద్దరు వెళ్తారు, ఇద్దరు వెళ్తే మా ప్రాణ స్నేహితుడికి ఇచ్చాను అంటావా లేకపోతే నాకు రావాలని అనుకుంటావా? అది గేమ్లో ఖచ్చితంగా నేను నాకే జాబ్ రావాలి, నాకే రావాలా, నేనే గేమ్లో నేనే గెలవాలనుకో. ఎందుకు ఫ్రెండ్స్ ఉంటాం, అష్టాచమ్మాలు ఆడితేనే ఒకడు మనం ఓడిపోతే తట్టుకోలేము, పక్కోడు గెలిచేసి మనం మనం ఓడిపోతే తట్టుకోలేము. అష్టాచమ్మ దాడి దిక్కడి చిన్న చిన్న ఇంట్లో కూర్చొని మనం మన ఫ్యామిలీ మెంబర్స్ ఆడుకునే దాంట్లోనే మనం తట్టుకోలేము, మనమే గెలవాలని అనుకుంటాము. మరి అలాంటి బిగ్ బాస్ షోలో అంత అవకాశం వచ్చినప్పుడు ఆయన ఎందుకు వదులుకుంటాడు ఇమ్మాన్యుయేలు? చంపేసి మీరు అక్కడ పడేశారు, కత్తితో ఈయన పొడిచాడు, చంపేసి పడేసింది మీ తప్పు కదా, అసలు ఆయన అక్కడికి రాకూడదు కదా, ఆయన ఎందుకు అక్కడికి వచ్చాడు? అక్కడ వరకు మీరు తెప్పించింది మీరు, మళ్ళీ సింపతి డ్రామాలు మళ్ళీ మీరు ఆడుతున్నారు జనాలు. అసలు ఆ ఓట్లే మీరు వేసి ఉంటే ఆయన ఎందుకు ఆ లీస్ట్ ప్లేస్కి వస్తాడు, ఆయన ఎందుకు అక్కడ ఉంటాడు? మీరు ఓట్లు వేయకపోవడం మీ తప్పు కదా. ఇప్పుడు ఎలాగుందంటే సామెతి, మొగుడు కొట్టాడని కాదు, తోటికోడలు నవ్విందనట బాధపడ్డదంట. మీరు కొట్టకూడదు, మొగుడనేవాడు కొట్టకూడదు. మొగుడు కొట్టాడు ఎందుకు కొట్టాడు అనేది మీరు అక్కడ కేసు వేయాలి. ఆ తోటికోడలు నవ్విందని మీరు ఎక్కడ పంచాయతీ పెట్టకూడదు. ఇక్కడ మీరు ఓట్లు ఎందుకు మీరు వేయలేదు, లీస్ట్కి ఎందుకు తీసుకొచ్చారని మీకు మీరు క్వశ్చన్ వేసుకోవాలి తప్ప, పక్కన్నాడు ఆయన సేవ్ చేయలేదు, ఆయన చేంజ్ చేయలేదు అంటే ఒకడున్నాడు, ఒకడు ఆయన చెరువులో పడిపోయినప్పుడు ఈ ఈత వస్తే చెయ్యి ఇచ్చి తీస్తాడు. ఇద్దరిలో ఒకరిని కావాలంటే ఎవరినో ఒకరినే తీస్తాడు. ఆ ఒకరు రాము అయ్యాడు. నిన్నేమైంది, రాము కూడా అలాగే. నిజంగా చెప్పాలంటే చాలామందిని అవలోకనం చేశాడు నేను రాము. వాళ్ళిద్దరు వాళ్ళు మాట్లాడుకుంటే మధ్యలో ఇలా కూర్చున్నప్పుడు వాళ్ళు అక్కడ చీ అని చీ కొట్టి బయటకు ఇలా వచ్చేస్తుంటే సేఫ్ గేమ్ ఆడినట్టు ఓకేనండి అన్నట్టు అంటే మిగతా వాళ్ళందరూ ఇటు ఎరిపప్పలా. అంత అవమానం జరిగినప్పుడు కనీసం కొద్ది బాధ అనిపించిందండి, ఇంకా సరేలేండి దానికేముంది అని ఒక పదం వాడున్నా బాగున్నా, సరేలేండి దానికేమి అంటే మిగతా వాళ్ళందరూ ఎరిపప్పలా. కనీసం వాడు బాధపడలేదా, లేకపోతే ఆ అమ్మాయి చీ కొట్టుకుని వెళ్ళలేదా? అంత అసహ్యంగా చీ కొట్టుకుని వెళ్ళిందిగా. మరి అక్కడ ఆ మాత్రం అలా చెప్పడం ఎంతవరకు అది సేఫ్ గేమ్ ఆడుతున్నట్టే కదా రాము. ఇలాగా చాలా మనం చూడాల్సింది, చాలా చాలా రకాలు చూడాలి. తర్వాత ఇంకొకటి, కళ్యాణ్ తోపు, కళ్యాణ్ విన్నర్ అయిపోతారు, కళ్యాణ్ రన్నర్ అయిపోతారు అని మాట్లాడుతున్నారు. పవన్ కంటే గొప్పగా ఆడేశాడా కళ్యాణ్?
టాస్కుల్లో కింగ్ ఈ బిగ్ బాస్ నైన్లో పవనే. అసలు ఫస్ట్ వీక్లోనే వెళ్ళిపోతాను అనుకునే పవను ఎప్పటి వరకు ఉన్నాడు, ఏకు మేకై కూర్చున్నారు అంటారు చూడండి, దానికి పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్ పవన్. అంత కరెక్ట్గా అంటే ఫస్ట్ వీక్ అందరు కళ్ళు మూసుకొని చెప్పేసి ఆ ఫస్ట్ వీక్ ఇంకెవరు ఉన్నది పవన్ వెళ్ళిపోతాడులే ఇంత ఈజీగా చెప్పారు. అలాంటిది రెండుసార్లు కెప్టెన్ అయ్యాడు. అది కూడా రెండుసార్లు వరుస కెప్టెన్ అవ్వడం నాకు తెలిసి ఇంతవరకు ఏ బిగ్ బాస్ చరిత్రలో ఈ తొమ్మిది సీజన్లో కూడా ఎక్కడా జరగలేదు. వరుస రెండు అయ్యాడు. ఇప్పుడు కూడా కెప్టెన్ రేసులో ఉంటే ఆయనే కెప్టెన్ అవుతాడు. కెప్టెన్ రేసులో వీళ్ళు పెట్టట్లేదు, తీసేస్తున్నారు, ఎందుకంటే ఆల్రెడీ రెండుసార్లు అయ్యాడని. అదే అంటే ఈ గ్రూప్ గేమ్ కాకుండా ఇండివిజువల్ గేమ్ కానీ ఆడితే పవన్ మించినాడు అక్కడ ఎవరు లేడు. పవన్ అలాంటి పవన్ కంటే కళ్యాణ్ గొప్పడు, కళ్యాణ్ సూపరు, కళ్యాణ్ విన్నర్ అయిపోతే అంటే తనూజకి సపోర్ట్ చేస్తున్నాను. ఇందాక ఒక వీడియో చూసా, తనూజ ఎలాగున్నా మాకు ఇష్టమే, నవ్వినా ఇష్టమే, ఏడిచినా ఇష్టమే. ఆ అందమే మాకు నవ్వినా అందంగా ఉంటుంది, ఏడిచినా అందంగా ఉంటుంది, కోపంగా ఉన్న అందం అవుతుంది, చిరాకున్న అందంగా ఉంటుంది. అందుకే మాకు తనూజ ఇష్టం. రేపు పొద్దున్న అమ్మ తల్లి నువ్వెవరు ఇందాక వీడియో చేశారో వాళ్ళకి డైరెక్ట్గా అంటున్నా, రేపు పొద్దున్న మీ మనవరాలో మీ కూతురు ఇది ఇంటర్వ్యూకి వెళ్తుంది, అందంగా ఉండదు, ఇంకొక అమ్మాయి అందంగా ఉంటుంది, అందంగా ఉన్నదని అమ్మాయికి జాబ్ ఇచ్చిస్తే అప్పుడు మీరు మీ పరిస్థితి ఏంటి? ఒకప్పుడు కులము మతము, కులం మీద మతం మీద కూడా క్యాస్ట్ రిజర్వేషన్, మతం కూడా ఆలోచి I think అనుకుంటా, రిజర్వేషన్ మీద జాబులు వచ్చేవి. ఇప్పుడేమో అందం మీద జాబులు వస్తున్నాయి. చివరికి బిగ్ బాస్ కూడా అందం మీదే వెళ్తుంది. అందంగా ఉంటే చాలు, వాళ్ళు ఏం చేసినా మనం సపోర్ట్ చేసేద్దాం. ఇక్కడ తనూజ మీద నాకు శత్రుత్వమో ఇంకోటి కాదు, మీరు మాట్లాడే విధానం కరెక్టే లేదు. అమ్మాయి ఆవిడ చాలా పెద్ద ఆవిడ, ఆవిడ చెప్తుంది నాకు అసలు షాక్. ఆవిడ ఎలాగున్నా అందంగా కనిపిస్తుంది, అందుకే మేము సపోర్ట్ చేస్తున్నాం. నవ్వినా అందంగా ఉంటుంది, ఏడిచినా అందంగా ఉంటుంది. అంటే అందంగా ఉంటే వేసేస్తారా? అంటే టాలెంట్ ఉంటే వేయరా మీరు? అంటే ఎమ్మాని నల్లగా ఉంటాడు మీకు వద్దా? ఇంకా నయం ఎమ్మాని తర్వాత సంజన అన్నది, సంజన అంటాను తనూజ అన్నది సంతోషం. ఇంకా తనూజకి ఎందుకు సపోర్ట్ చేస్తున్నావు అంటే అందంగా ఉంటుందంట. అందంగా ఉండి సపోర్ట్ చేయడం ఏంటి? నాకు ఇప్పటికీ చాలా బాధ అనిపిస్తుంది ఏంటంటే, సానియా మీర్జా అందంగా ఉంటే తీసుకొచ్చారు, సింధు అందంగా ఉంటే తీసుకొచ్చారు. అసలు బ్యాడ్మింటన్ చాలామంది అమ్మాయిలు ఆడారు, ఎంతోమంది ఆడారు, కానీ వీళ్ళని ఎందుకు తీసుకొచ్చారంటే అందంగా ఉన్నారు. నాకు అది అర్థం కాలే. అందంగా ఉంటే ఒకలా ట్రీట్ చేస్తారు, అందం లేకుండా ఉంటే ఒకలా ట్రీట్ చేస్తారు. ఇక్కడ టాలెంట్ని చూసి ఎవ్వరు కూడా సపోర్ట్ చేయట్లేదు. ఇప్పుడు భూమి మీద పుట్టిన వాళ్ళు అందరూ అందంగా పుట్టాలి అని అనుకుంటే ఇంకా అంతకంటే ఏమున్నది? తరువాత ఇంకొక విషయం, దాన్ని ఎంతో పెద్ద దౌర్భాగ్యం ఏంటో తెలుసా, ఈ అందంగా ఉన్న వాళ్ళకి సపోర్ట్ చేసే వాళ్ళందరూ అందంగా లేని వాళ్ళే సపోర్ట్ చేస్తారు మళ్ళీ. ఇందులో ఇదొక పెద్ద ట్విస్ట్.
రాజకీయ నాయకులు ఎందుకురా వాళ్ళనే టార్గెట్ చేస్తావు, వాళ్ళు తిరగబడితే ప్రాబ్లం వస్తుంది అంటే వాళ్ళకంత సీన్ లేదురా బాబు, వాళ్ళకంత బుర్రలు ఉంటే మాకే, మేము అందుకే వాళ్ళనే టార్గెట్ చేస్తాం, వాళ్ళే మా వెనక్కి తిప్పించుకుంటాం, వాళ్ళతోనే ఓట్లు వేయించుకుంటాం, మాకు ఓట్ బ్యాంక్ కూడా వాళ్ళకే, మా టార్గెట్ చేసేది వాళ్ళకే, మేము తొక్కు పడేసింది వాళ్ళకే, కానీ పెచ్చనా కొడుకులు వాళ్ళు మాకే సపోర్ట్ చేస్తారు. ఇది ఆబ్వియస్లీ రాజకీయ నాయకులు అలాగే అనుకుంటే ఇప్పుడున్న బిగ్ బాస్ షోలో కూడా అంతే. ఏముంది, మనం అందంగా ఉండి ఒక రెండు యాక్టింగ్లు చేస్తే వాళ్ళే పడి ఉంటారు మన పక్కన, వాళ్ళే సపోర్ట్ చేస్తారు అని సింపుల్గా పడేస్తున్నారు. మారండి, సరే మారకపోతే ఇప్పుడు దేశానికి నష్టం లేదు, మీరు మారినా నా కరెంట్ బిల్లు కట్టరు, మారకపోయినా నా కరెంట్ బిల్లు కట్టరు. వాస్తవాలకు వస్తే దేవుడు అందరికీ కూడా జ్ఞానాన్ని ఇచ్చాడు, అందరికీ చేతులు, కాలు, కళ్ళు, ముక్కు, నోరు, మైండ్ అన్నీ ఇచ్చాడు. ఆలోచించండి, ఇందులో ఆలోచించి సరైన మనిషిని సరైన వ్యక్తిని సపోర్ట్ చేయండి. టాలెంట్ ఉంటే మనకు నచ్చదు. ఆయనేమో జోకులు చేస్తే కుళ్ళు జోకులు అంట, మీరు నవ్వేస్తారు మరి కుళ్ళు జోకులు అంటారు, అంటే అంత ఈర్ష్యాభావంతో ఉన్నారు. ఇంకోటి ఎవడో మతం కోసం మాకు కామెంట్లు పెట్టున్నాడు, ఏమన్నా పోస్ట్ కానీ మతాల కోసం, మతాలు ఏంటి కులాలు ఏంట్రా నాకు అర్థం కాదు. మిమ్మల్ని మార్చలేరా బాబు, నా వల్ల కావట్లేదు. కానీ నేనేమో ఎప్పుడు కూడా ఈ ఫేక్ వీడియోస్, ఫేక్ అంటే ఎవరు జనాలు ఎక్కువగా అమ్మాయి అటు సపోర్ట్ ఉంది ఇంకా చేసేద్దాంలే మనకు కూడా వ్యూస్ వచ్చేస్తాయి నా ఆలోచన అయితే నాకు ఎప్పుడూ ఉండదు. నాకు జెన్యున్గా అనిపించే వాళ్ళకి మాత్రమే నేను సపోర్ట్ చేస్తాను. తనూజాని అయితే నేను ఎట్టి పరిస్థితుల్లో సపోర్ట్ చెయ్యను, మీరు ఏమైనా అనుకోండి. ఎందుకంటే అమ్మాయి నాటకాలు ఆడుతుంది, అది చాలా క్లియర్గా నాకు తెలుస్తుంది, నా మైండ్కి నాకు చాలా క్లారిటీ ఉంది. సో ఎంత పొగిడిన ఆవిడ కూడా ఎవరు టాప్ ఫైవ్లో ఎవరు ఉంటారంటే ఫస్ట్ ఎమ్మాన్యులు ఉంటారు, తర్వాత తనూజ ఉంటుంది అన్నది చాలు, ఆ క్లారిటీ ఉంది చాలు. తనూజాని ఎందుకు సపోర్ట్ చేస్తారంటే అందంగా ఉంటుంది, వేసిన అందము, నవ్విన అందము, కూర్చున్న అందము, అలిగిన అందము, ఏం చేసినా అందంగా ఉంటుంది అంటే సపోర్ట్ చేస్తుందట. టాలెంట్కి మాత్రం ఇమ్మానికి సపోర్ట్ చేస్తుంది, ఎందుకంటే ఇమ్మాని అందంగా ఉంటాడని చెప్తే ఎవరు నమ్మరు కదా, అలాగే తెల్లగా ఉన్నాడని చెప్పిన ఎవరు నమ్మరు కదా. సో టాలెంట్ని చూసి ఇమ్మాని సపోర్ట్ చేస్తుంది, అందం చూసి తనూజాని సపోర్ట్ చేస్తుంది. చాలామంది అదే చేస్తున్నారని నాకు కూడా తెలుసు. సో ఈసారి మాత్రం ఆరు నూరైనా నూరు ఆరైనా ఇమ్మునే విన్నర్ అవుతాడు. వెయిట్ అండ్ సీ, ఖచ్చితంగా విన్ విన్నర్ అవుతాడు. ఎందుకంటే ఆల్రౌండర్, ఎంటర్టైన్మెంట్ ఇస్తున్నాడు, టాస్కులు ఆడుతున్నాడు, ఫైట్ చేస్తున్నాడు, ఫ్రెండ్షిప్ చేస్తున్నాడు, టాకింగ్ పవర్ ఉంది, ఎక్కడ ఎలా మాట్లాడాలో అలా మాట్లాడుకుంటున్నాడు, అందరినీ కలుపుకుంటూ వెళ్తున్నాడు. నిజానికి చెప్పాలంటే ఆరు అడుగుల అందగాడు కాదు, సిక్స్ ప్యాక్ ఉన్న బాడీ కాదు, ఎత్తు పొడుగు మనిషి కాదు. సో ఏదైనా టాలెంట్తోనే వస్తున్నాడు కాబట్టి ఇమ్మానుయేల్కి హండ్రెడ్ పర్సెంట్ విన్నర్ కప్పు. ఒక నీతిగా ఉండి బిగ్ బాస్ వాళ్ళు నిజాయితీగా ఉండి ఖచ్చితంగా ఇమ్ముకే విన్నర్గా చేస్తారు, ఇదైతే డ్యామ్ షూర్. ఈ వీడియో నచ్చినా నచ్చకపోయినా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.